ఈ దేశ రక్షణలో భాగంగా 13 ఏళ్ల క్రితం ఆర్మీలో జాయిన్ అయినటువంటి చంద్రశేఖర్ మన జమ్మూ అండ్ కాశ్మీర్లో మరణించడం ఈ ప్రాంత ప్రజానికానికి ఒక బాధాకరమైనటువంటి వార్తగా మిగిలిపోయింది. 30 సంవత్సరాలకే తన జీవితాన్ని ఈ దేశ సౌభాగ్యం కోసం భరతమాత రక్షణలో వారు పరంపదించడం జరిగింది. వారికి ఆత్మకు చేకూరాలని చెప్పి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆర్మీలో పనిచేసి చనిపోయినటువంటి వాళ్ళకి వాళ్ళు వివిధ హోదాల్లో ఉండొచ్చు, కానీ రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో ఆర్మీలో చనిపోయినా, దేశ రక్షణలో చనిపోయినా వాళ్ళు మహారాష్ట్ర బిడ్డలు కాబట్టి వాళ్ళని అన్ని విధాలా ఆదుకోవాల్సిన అక్కర ఉన్నది. వాళ్ళని గౌరవించుకోవడం అంటే, వాళ్ళని ఆదుకోవడం అంటే మనకు మనం గౌరవించుకున్నట్టు అని చెప్పి అనేక సార్లు సభలలో చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు కొందరి విషయంలో ఏమో టక్కున స్పందిస్తూ ఉన్నారు. వాళ్ళకి మనం ఊహించిన దానికంటే ఎక్కువ ఇంటి స్థలాలు కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే నగదు చెల్లింపులు కావచ్చు ఇస్తూ ఉన్నారు. కానీ కొద్దిమంది విషయంలో ఎందుకో అసలే పట్టించుకునే పరిస్థితి చూస్తాం. ఇక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా మనిషి మనిషే కాబట్టి మనిషి చనిపోయినప్పుడు ఏ కుటుంబానికైనా ఆ కన్నీళ్ళు మనం తుడవలేని కాబట్టి ఆ కుటుంబాలకి ఇవాళ ఒక ఉద్యోగ కల్పన కావచ్చు, కొంత నగదు రూపంలో సహాయ సహకారం అందించడం కావచ్చు, ఆ పిల్లల చదువు కోసమైనా సహాయ సహకారం అందించడం కావచ్చు, వాళ్ళు ఉండడానికి నివేశన స్థలం కావచ్చు, ఇవన్నీ కూడా ఒక యూనిఫామ్గా ఎవరు చనిపోయినా కూడా ఇది ఇస్తామనే పద్ధతులు ఉండాలి తప్ప కొంతమందికి ఏమో ఊహించిన దానికంటే ఎక్కువ కోట్ల కొలది వాళ్ళ సహాయ సహకారాలు అందించడం, కొంతమంది పట్ల అసలే స్పందించకపోవడం అంటే మంచిది కాదు. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఒక స్పష్టమైన వైఖరి, అందరికీ యూనిఫామ్ ఒక పద్ధతి ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. చంద్రశేఖర్ కుటుంబంలో కూడా ఒకరికి రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉద్యోగ కల్పన చేయాలని, వాళ్ళకు కూడా కొంత ఆర్థిక సాయం అందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వ పరంగా తప్పకుండా ఆ మిలిటరీ రూల్స్ అనుగుణంగా ఇలా ఆ ఇన్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు 9 మంది కాబట్టి ఆ కుటుంబాలకు ఆ పద్ధతి ప్రకారం రావాల్సినంత కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.